ఇంద్రుడు ఒక్కసారి మన్మధుణ్ణి స్మరించాడు. ఎటువంటి వాట? పూలు తీసుకొచ్చి పూల బాణాలతో లోకాన్ని గడగడలాడించి కామప్రవృత్తి పుట్టించగలిగిన వాడు, ఎప్పుడూ చిగురుటాకులతో ఉండేటటువంటి గొడుగేసుకుని తిరిగేటటువంటి వాడు, కలహంస శారిక చిలుకలు హంసలు మొదలైనటువంటి కలకంఠములతో వాటి యొక్క పలుకులతో కూడినటువంటి ఆ పక్షులు చుట్టూ తిరుగుతూ ఉండేవాడు, తీయటి విల్లున్నవాడు అంటే చెరుకు విల్లు చేత్తో పట్టుకున్నవాడు, భృంగములు అంటే తుమ్మెదలు మధ్యలో వాయిస్తున్నాయా అన్నట్టుగా ఎప్పుడూ తుమ్మెదలు ఝంకారంతో తిరిగేవాడు, చాలా గొప్ప విల్లు చేతిలో పట్టుకున్నవాడు. ఎటువంటి వాడి మీద ఆయన బాణం పడ్డా వెంటనే ఆయన ఆ కామసుఖాన్ని కోరుకుంటాడు. అటువంటి బాణం వెయ్యగలిగినటువంటి వాడు, మీనటెక్కంపు వాడు, ఆయన యొక్క ధ్వజం మీద జెండా మీద చాప గుర్తుంటుంది, అటువంటి వాడు, ఎవరినైనా శృంగారం వైపు దింపగలిగిన వాడు, అటువంటి మన్మధుణ్ణి తలుచుకున్నట్ట. ఏమిటి దీని రహస్యం? ఇవన్నీ ఇంద్రాదుల దృష్టిలో బలం కాబట్టి ఇన్నున్నాయి కాబట్టి శంకరుణ్ణి పడగొట్టగలడు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు ఇది తలుచుకునేటప్పటికి మన్మధుడు అదృష్టం బాగుండి ఎవరి మీద బాణాలు వేయట్లేదు ఆయన సమయంలో. ఆయన రతీదేవితో కలిసి ఉన్నాడు. రతీదేవితో కలిసి ఉండి ఒక్కసారి దేవేంద్రుడు మనస్సులో స్మరించగానే ఆయనకు అందింది, ఇంద్రుడు పిలుస్తున్నాడు అన్న భావన. తిరస్కరించకూడదు కదండి, ఆయన దేవేంద్రుడు కాబట్టి రతీదేవితో అన్నాడు, నన్ను దేవేంద్రుడు తలచను పనిగొని నేడేల తలచ పంకజనేత్రి తమకే కార్యము కలిగెను పనిలేని తలంపుడతడు భామిని నన్ను. దేవేంద్రుడు నన్ను ఎందుకో తలుచుకున్నాడు రతి, నేను బయలుదేరి వెళ్ళాలి. కారణం లేకుండా దేవేంద్రుడు అలా పిలవడం, పిలిచాడంటే వెంటనే వెళ్ళిపోవలసిందే, అందుకని నేను బయలుదేరుతున్నాడు. అంటే ఆవిడంది రతీదేవి, నేను కూడా వస్తానండి మీతోటి అంది. అంటే ఆయన అన్నాడు, నేనేం విహారానికి ఎడుతున్నాను అనుకున్నావా, పర్వత శిఖరాల మీద తిరగడానికి ఎడుతున్నాను అనుకున్నావా, సాక్షాత్తుగా రాచకార్యం మీద పెడుతున్నాను. ప్రభువు పిలిచాడు. ప్రభువు పిలిచినప్పుడు ఇలా నేను వస్తాననచ్చా? ఇల్లాండ్రైన కులాంగనల్మగలతో నితింతురా తొల్లి శోభిల్లంగా తన నొప్పరత్సభలకు మీనాక్షి నిన్నెన్నమా ఇల్లాండ్రవ్వరు ప్రాణవల్లభులతో నిట్లాడగా నెత్తురే సల్లాలిత్యమె దేవతా సభలకున్ సంకేత శైలంబులే. నేను ఈ విషయం చెప్పేస్తాను, భయం ఏమిటి. నేను ఏలూరులో ఆ రోజుల్లో 8th class 9th class చదువుకునేటటువంటి రోజుల్లో మా అమ్మగారు వాళ్ళు ఒక మనిషిని ఎప్పుడూ పిలిచి ఒక మాట చెప్తుండేవారు. ఆవిడ కొత్తగా పెళ్ళయింది. ఆ పక్కన ఉండేటటువంటి 2-3 ఇళ్లలో ఒక ఇంట్లో కాపరానికి వచ్చారు. చాలా మంచివారు ఆయన. ఒక కాలేజీలో పనిచేస్తుండేవారు. ఆ అమ్మాయిని కాపరానికి తెచ్చారు. మరి అదేమి విచిత్రమైన ఆలోచన నాకు అర్థం కాదు. ఆవిడ భర్త ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదని ఎప్పుడూ గుమ్మానికి అడ్డం పడుకుని ఏడిచేది.
మీరు అలా వెళ్ళిపోవద్దు, నన్ను విడిచిపెట్టి మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దంటే పురుషుడు ఏదో సంతోషం అనుకుని ఓ రోజు ఉన్నాడు, 2 రోజులు ఉన్నాడు, ఎన్నాళ్ళు ఉంటాడే? మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు, మీరు వెడితే నాకు తోచట్లేదు, నేను ఉండలేకపోతున్నాను, తీసుకెళ్తే నన్ను తీసుకెళ్ళిపోండి అనేది. రోజు పిల్లాన్ని తీసుకెళ్లి పక్కన కుర్చీలో కూర్చోబెడితే బాగుంటుంది ఆఫీసులో, అలా రాకూడదే అని తల పగలగొట్టుకు చెప్పేవాడు. పుట్టింటి వాళ్ళని పిలిపించి చెప్పాడు, పక్కిళ్ళ వాళ్ళతో చెప్పించాడు, అందరికీ చెప్పుకుని ఏడ్చాడు. కొన్నాళ్ళకైన ఉద్యోగం పోయింది. కారణం ఏంటంటే ఈవిడ వెళ్ళనివ్వదు, వెళ్ళేవాడు కాదు, ఎన్నాళ్ళు చూస్తారు మా ఆవిడ రానివ్వలేదంటే ఉద్యోగం తీసేశారు. అలా మన్మధుడు అంటున్నాడు, ఇదేమిటి, ఎక్కడికైనా విహారానికి వెడుతుంటే నేను వస్తాననొచ్చు, ఏదైనా సంతోషంగా అనుభవించడానికి వెడుతుంటే నేను వస్తాననొచ్చు, రాజు పిలిచినప్పుడు రాజ్యసభకి ఆయన ఆజ్ఞ తెలుసుకోవడానికి వెడుతుంటే నేను వస్తానని ఏ ఇల్లాలైనా అనొచ్చా? బహుశా ఇలాంటి వాళ్ళు ఉంటారని లోకంలో ఇలాంటి శ్లోకాలు ఇచ్చారేమో, ఇలాంటి పద్యాలు. కాబట్టి ఇలా ఎవరైనా అడుగుతారా? అలా రాకూడదు రతి, నువ్వు ఇంట్లో ఉండు, నేను వెళ్ళి విషయం ఏమిటో కనుక్కొని వస్తానని చెప్పి ఆయన బయలుదేరి చక్కగా ఆ దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. వెడితే అబ్బో ఆ ఇంద్రుడి యొక్క లోకం ఎంత అందంగా ఉంటుందో, ఆ దేవేంద్ర లోకాన్నంతటినీ వర్ణన చేస్తారు. ఎక్కడ చూసినా హర్మ్యాలు, ఆ నందనవనం, పూల తోటలు, అప్సరకాంతలు, ఋషులు, భోగస్థానాలు, ఓ ఎక్కడ చూసినా సుఖము ఆనందము, సుఖము ఆనందమే. అటువంటి చోటికి వెళ్ళి వారిజ గర్భుని వరమున తారకుడను దానవుండు తద్దయుకడినిన్ కారించ నిఖిల జగముల పోరంకడతేరడెట్టి పురుషుల చేతన్. ఇంద్రుడి యొక్క దర్శనం చేసుకుని ఆయన ఇచ్చిన ఉచితాసనం మీద కూర్చున్నాడు. ఇంద్రుడన్నాడు, తారకాసురుడన్న రాక్షసుడు ఒకడు పుట్టాడు, ఆయనకి బ్రహ్మగారు వరం ఇచ్చారు, ఆయన పార్వతీ పరమేశ్వరుల కొడుకు చేత తప్ప మరణించాడు, కాబట్టి నువ్వు వెళ్ళి పూలబాణములు వెయ్యాలి. పురహరునకు అద్రిజకొను పరగం ప్రభవించు నట్టి బలియుడు వాణింపరి మార్చు అద్రి కన్యక పురహరునకు కూర్చి కీర్తి పొందుము మదనా. నువ్వు వెళ్ళి నీ చేతిలో పూలబాణాలున్నాయి కాబట్టి పరమశివుడి మీద ప్రయోగించి పార్వతీ పరమేశ్వరుల మధ్య అన్యోన్యత కలిగించి వాళ్ళకి కొడుకు పుట్టేటట్టుగా చెయ్యి, దేవతలందరూ ఎంతో సంతోషిస్తారన్నాడు. అంటే మన్మధుడు అన్నాడు, ఇది ఎంత పని నీకు ఇందిరానందన తలపులో పేర్మితలతుగాక తలచి నీ భుజదండ దర్పంబు శోభిల్లగొనకొని మము వీడు కొందుగాక కొనిన బలంబులు కొమరారగా కొల్వ భూతేషు పై తండు పోదుగాక పోయి విజృంభించి పొరినారి సారించి తీపుల విల్లెక్కు తీతుగాక తిగిచి పువ్వుటమ్ము తెరగొప్ప సంధించి విశ్వనాథు మీద విడుతుగాక విడిచి కలచి నేర్చి విశ్వేశమురుడు కేళి ఏర్పడంగ గిరిచ కితుగాక.
ఏమిటయా మన్మధుడు ఈ మాటలు చెప్పేటప్పటికి కొంచెం అదోలా పెట్టాడు మన్మధుడు మొహం. పెట్టేప్పుడు ఏమిటి అలా చూస్తున్నావేమిటి, ఇదేం పెద్ద పనే, నీతో పాటు వసంతుణ్ణి పంపిస్తాను, నీతో పాటు తుమ్మెదలు వస్తాయి, అకాలంగా ఎక్కడ చూసినా వసంత ఋతువు వచ్చేస్తుంది, పెడతావు చక్కగా, ఏముంది శంకరుడి దగ్గర అలా కూర్చుంటావు ఓ చెట్టు కింద, ఆయన ఎప్పుడో బహిర్ముఖుడు అవుతాడు, పార్వతీదేవి అప్పుడు వచ్చి పరిచర్య చేస్తూ ఉంటుంది. అదేం నీ బాణం ఎక్కుపెట్టినట్టు కనపడుతుంది ఏమిటి, పన్ను నువ్వేం ఎదురుగుండా ఉండక్కర్లేదుగా, ఎక్కడో చాటు నుంచో ఓ పూల బాణం తీ, వింటినారికి సంధించు, ఎక్కుపెట్టు, గురి చూసి ఒక్క బాణం కొట్టు, తగులుతుంది. పార్వతీదేవితో ఆయన అనురాగంలో పడిపోతాడు, నువ్వు సంతోషంగా తిరిగి వచ్చేయి, నీకు సన్మాన సభ చేసేస్తాం, ఎందుకంత అల్లరి పడిపోతావు, ఏమిటి అలా చూస్తున్నావేమిటి, హాయిగా బయలుదేరాడు అన్నాడు. అంటే ఆయన అన్నాడు మన్మధుడు, ఓహో ఈ పని నన్ను పంపతగవాయుహింప నాకున్ శివద్రోహం బిమ్మెయి చేయుగాతకునై త్రోహంబు గావింపగా ఆహా వద్దని మంపబట్టకిది చేయన్ మీరు పొమ్మందురే మోహాతీతుడు శంభుడాతనికినే మోహంబు లేదెమ్మెయిన్. అయ్యా ఇంద్ర, ఒకవేళ నేను వచ్చి తెలియక నేను వెళ్ళి బాణం వేస్తానండి అంటే మీరేమనాలి? చీ నోర్మొయ్యి, శంకరుడి మీద బాణం వేసేంత మొనగాడివా అని నన్ను అనాలి. అలా అనడం మానేసి మోహాతీతుడైనటువంటి శంకరుడి మీద నన్ను బాణాలు వేయమంటున్నారు ఏమిటండి, ఇదేదో నా కొంప ముంచేసే సందర్భంలాగే ఉంది. కొలది లేదు పేర్చి కోపించనేని నీరించివైన శిరము త్రెంచి కాని విడువకన్న బిరుదు విన్నాడ వెన్నాడ అభవుజేర వెరతునమరనాథ. ఆయనకి కానీ ఎప్పుడైనా కోపం వస్తే ఇంకా ఎవడు ఆ శరీరం మీద ఉన్న తలకాయతో ఉన్నాడో ఆ తలకాయ మారన్నా పోయింది, తెగన్నా పడిపోయింది తప్ప అదే తలకాయతో ఉన్నవాడిని నేను చూడలేదు ఇంకా. కాబట్టి ఇది ఎక్కడ కూడా ఉండో, నన్ను వెళ్ళమంటున్నారు, ఈ తలకాయ ఇలా ఉండడం మీకు ఇష్టం లేదా అని అడిగాడు. అడిగి ఆయన అన్నాడు, పైగా ఒక పెద్ద ఇబ్బంది ఉంది మీకు తెలుసా, నేను ఎవరి కొడుకుని? లక్ష్మీనారాయణుల యొక్క కొడుకుని. నేను నిజంగా మన్మధుడి మీద బాణం వేయడానికి వెళ్ళాను అనుకోండి, మా నాన్నగారికి తెలిస్తే నువ్వంత మొనగాడివిరా శంకరుడి మీద బాణాలు వేయడానికి అని ఏమంటాడో అని హడిలిపోతున్నానన్నాడు. ఎక్కడున్నాయండి శివకేశవ భేదాలు? అది నిజంగా మన్మధుణ్ణి శంకరుడు కాల్చేసినప్పుడు నారాయణుడు యుద్ధానికి వెళ్ళాలి శివుడి మీదకి. అలా ఉండదు, ఒక్క మూర్తి అన్ని రూపాలుగా ఉంటుంది. కాబట్టి చూడండి, ఆయన అంటాడు ఇంద్రుడు, పుండరీకాక్షుని పుత్రుండనై నేను ఇభచర్మధరుని పైకెట్లు పోదు, పోయిన అద్దేవ భూరి ప్రతాపాగ్ని నరయంగనా తేజమెందు నిలచు, నిలచిన పరమేశుమూర్తియే కనుగొని ఎదురు విజృంభించి ఎట్లు నిల్తు, వచ్చిన మా తండ్రి వావిరి కోపించి ఏ చూపు చూచునో అనచు వెరతు, వెరతునయ్య ఎన్ని విధముల చెప్పిన కొలది కాదు నాక గోచరంబు నిక్కమి విధంబు నీయాన దేవేంద్ర మృగకులేంద్రునోర్వ మృగము వశమే. అయా పుండరీకాక్షుని పుత్రుండనయ్యుండి ఇభచర్మధరు పైకి ఎట్లు పోదు. నేను శ్రీ మహావిష్ణువు కొడుకుని, వాళ్ళిద్దరూ ఒకటిగా ఉంటారు. నేను ఆయన మీదకెళ్ళి బాణం వేస్తే మా నాన్నగారు ఊరుకుంటారా? శంకరుడు ఊరుకుంటాడేమో కానీ, పైగా అన్నిటినీ నిలిచి ఆయన కానీ బహిర్ముఖుడైన తరువాత చేతిలో ఆయన ఇలా ధనస్సు అట్టుకుంటే, నేను బాణం పట్టుకున్నాక ఆయన ప్రతాపాగ్ని ముందు నేను నిలబడినా ఏమిటయ్యా నువ్వు చెప్పింది? ఒకవేళ నిల్చున్నాను, నించుని పారిపోకుండా యుద్ధం మొదలెట్టాను, ఆయన వెంటనే తీసే అస్త్రం పాశుపతాస్త్రం తీస్తాడు. నా దగ్గరే ఉన్నాయి బూడిద పూల బాణాలు ఉన్నాయి. ఆ పాశుపతాస్త్రానికి నా పూల బాణం ఎక్కడ నిలబడుతుంది? నిలబడదు. ఒకవేళ నిలబడ్డానయ్యా, నిలబడి పువ్వుల బాణం వేసేసి గెలిచేసి ఇంటికి వచ్చేసాను. శంకరుడి మీద బాణం వేసి శంకరుడికే మోహం కల్పించి ఇంటికొస్తే నేను గెలిస్తే వచ్చిన మా తండ్రి వావిరి కోపించి ఏ చూపు చూచునో అనచు వెరతు. శంకరుడి మీద బాణ ప్రయోగం చేసి గెలిచి ఇంటికొస్తే మా నాన్నగారు నారాయణుడు అసలు నన్ను ఎలా చూస్తాడో అని నేను వణికిపోతున్నాను. మా నాన్నగారు ఒప్పుకోరు ఇలాంటి పనులు చేయడానికి. నిక్కమి విధంబు నీయాన దేవేంద్ర మృగకులేశు మృగముతరమే. ఇది నిజం. నువ్వు ఎలా ఉందో తెలుసా నువ్వు చెప్పింది? ఒక దూడని పట్టుకెళ్ళి అదిగో సింహంతో యుద్ధం చేయని పంపించినట్టుంది. నేనెక్కడా, శంకరుడెక్కడా, నేను వెళ్ళడం ఏమిటి, ఆయన మీద బాణాలు వేయడం ఏమిటి? చాలా మంది అంటారు, పిలిచారు మన్మధుణ్ణి వెంటనే వెళ్ళిపోయాడంటారు. పాపం ఆయన అలా వెళ్ళలేదండి. ఆయన చాలా బెంగ పెట్టుకున్నాడు వెళ్ళడానికి, చాలా బాధపడ్డాడు. భయపడుతూ భయపడుతూ సగం చచ్చి వెళ్ళాడు నిజానికి ఆయన. కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళలేను వెళ్ళలేనంటుంటే ఇంద్రుడు అన్నాడు, ఒప్పని పనికినే పంపను ఒప్పుగ పుష్పాల పూజను నరించుగతిన్ కప్పుము దేవరశిరమును ఇప్పుడు నీ పుష్పశరములింతే చాలు. ఏమిటయా అలా భయపడిపోతావు? అది కూడని పని అయితే నిన్ను నేను పంపిస్తానా? నువ్వు వెళ్ళి ఈశ్వరుడి మీద పుష్పబాణాలు వరుసగా వేసే. ఆయన ఏమనుకుంటాడో తెలుసా? పుష్పార్చన చేసావురా నువ్వు అని పొంగిపోయి పార్వతీదేవితో మోహంలో పడిపోతాడు. కప్పు లోకాధీశు శూలి నిన్ను కనినన్ లోకోపకారార్థియై ఈ కాత్యాయని తన్ను కుర్పతనపై ఎతించి నాడంచుత ఏ కీడుంతలపోయ కొండనలు గందే ఈ మాట సిద్ధంబుని కార్యంబవలీలగా నిరుపిమి ఏ పాట కందర్పక.
నువ్వు నిజంగా బాణాలు వేసేస్తుంటే శంకరుడు చూసి మోహం పుట్టేస్తుంటే కామం పుట్టేస్తుంటే ఈ కాత్యాయనితో నన్ను కూర్చడానికి వేశాడు పాపం మన్మధుడు. లోకరక్షణ కోసం మాకు పిల్లాడు పుట్టాలి కదా, ఈ ఎంత ఉపకారం చేస్తున్నాడో చూడు, నా అంత నాకుగా కామం పుట్టింది అనిపించుకోకుండా మన్మధుడు బాణాలు వేశాడు, నా తప్పే ఉందని పార్వతీదేవిని పెళ్ళాడడానికి అవకాశం ఇచ్చాడని మనసులో పొంగిపోతాడయా శంకరుడు. ఇంత లేఖితనంగా కనబడ్డాడు ఇంద్రుడికి శంకరుడు. ఇది ఒక్కొక్కడి పదవిలో ఉన్న ఆలోచనలు అంత గొప్పగా ఉంటాయి. అలాంటి వాడి దగ్గర పనిచేసేవాడు ఎంత ప్రమాదానికి వెళ్తారో చూడండి. అందుకే ఒక ఏబుల్ ఆఫీసర్ కింద పనిచేశానండి అని పొంగిపోతుంటారు ఉద్యోగులు. ఎందుకో తెలుసా అండి? An able officer is always an able officer. It is like an umbrella. గొడుగు కింద ఉండడం ఎంత గొప్ప, సమర్థుడైన అధికారి కింద ఉండడం అంత గొప్ప. కాబట్టి ఇప్పుడు ఇంద్రుడు ఎగదోశాడు వెళ్ళు వెళ్ళని. పాపం మహానుభావుడు వెళ్ళాడు, కానీ వెడుతున్నాడు కానీ ఆయనకి ఎక్కడో అనుమానం వచ్చేసిందండోయ్, ఏమిటో వెడుతున్నాను కానీ మళ్ళీ తిరిగి వస్తానా, ఎందుకైనా మంచిది ఒకసారి రతీదేవిని చూసేసి వెళ్ళిపోదామని ఇంటికి వెళ్ళాడు. ఏం అలా ఉందేం మీ మొహం అని అడిగింది ఆవిడ. అడిగితే ఏమీ లేదు, శంకరుడి మీద బాణాలు ఏమన్నాడు ఇంద్రుడు, బయలుదేరుతున్నాను యుద్ధానికి అన్నాడు. ఆవిడ వెంటనే స్పృహ తప్పి కింద పడిపోయింది రతీదేవి. అది విచిత్రం, నేను అబద్ధం చెప్పట్లేదు, నేను మీకు పరమయథార్థం చెప్తున్నాను. ఎన్ని పద్యాలని చదవను, ఆదివారానికి కళ్యాణం వస్తోందని కొన్ని పద్యాలు వదిలేస్తున్నాను మనసు ఒప్పకపోయినా. నిజంగా పద్యాలు తేనెపట్లు. ఆయన స్పృహ తప్పిపోయినటువంటి రతీదేవి మళ్ళీ స్పృహ పొందిన తరువాత దేనికంత బెంగ పెట్టుకున్నావని అడిగాడు. అడిగితే ఆవిడంది, నిఖిల ప్రపంచంబు నిర్మించి శోభిల్లు పరమేష్టి కంటే నీ బలము బలమే, మూడు వేల్పుల బట్టి మూలకు జొనిపిన కరివైరి కంటే నీ వెర్రపు వెర్రవే, ఘనభీకరాటోపకలితుడై త్వర్తిల్లు లయకాలు కంటే నీ లావులావే, కలదైవముల నెల్ల ఖండించి మించిన ఎంతకు కంటే నీ అరుదు అరుదే, ఎట్టి ఘనులను బట్టి ఎనవేంకతల కొని తెచ్చి విరిచి త్రుంచి వచ్చినాడు, వలదు శంభుతోడ వైరంబు మన్మథ ఉరకుండి వచ్చు వారు గలరే. ఎవరితో పెడుతున్నావో తెలుసా యుద్ధానికి? ఈ సకల ప్రపంచాన్ని నిర్మించినవాడు, నిర్వహించినవాడు, లయం చేయగలిగినవాడు, మూడు కన్నులున్నవాడు, ఎవరినైనా పడగొట్టగలిగినవాడు, భయంకరమైనటువంటి పటాటోపంతో ఎవ్వరూ ఓడించలేకపోయిన గజాసురుడి తోలు ఒలిచి కట్టుకున్నవాడు, కలులైన దైవములను కూడా ఖండించగలిగినటువంటి యమధర్మరాజు యొక్క గుండెల మీద తన్ని చంపినటువంటి వాడు. ఒకసారి ఆయనతో యుద్ధానికి వెడితే మామూలుగా చంపడం కాదు, పట్టి విరిచి త్రుంచి తలలు తెగకోసినవాడు. అటువంటి రుద్రస్వభావం ఉన్నవాడు. ఆయన జోలికి పరమ అనవసరంగా వెళ్లకుండా భక్తితో నిలబడిన వాణ్ణి కౌగిలించుకుని కాపాడే స్వభావం ఉన్నవాడు. ఆయన శక్తితో నీ శక్తి సమానమా? నీకున్న 5 బాణాలతో యుద్ధమా? వెళ్ళకు వెళ్ళకు. పుట్టించున్ భవనంబునన్ మొగలమున్ బోలార్పగాధాతయై పట్టై రక్షణ చేయుచుండను సుధాపర్యంకుడై రుద్రుడై కట్టల్ కందకటార్చునిట్లు మరియు గర్వించి లీలాగతిన్ కట్టావిట్లు మహేషు మీద తన రంగా పడియే మన్మదా. ఈ లోకములకన్నింటికీ సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త. హేళగా ఒక పెద్ద మెత్తగా ఉండేటటువంటి మైనపు ముద్దని నల్లపూసల మధ్యలో దొరిస్తే ఎలా అంటేసుకుంటాయో అన్ని దానికి, అలా సమస్త బ్రహ్మాండములను హేళగా తనలోకి తీసుకోగలిగిన వాడు. ఆయన శక్తి ఏమిటి, నీ శక్తి ఏమిటి, నువ్వు బాణం వేయడం ఏమిటి, ఎందుకొచ్చిన ఆలోచనలు? భూకాంత తేరునో పువ్వుల తేరునో నిర్జర సురభటుల్ కీరభటులు. ఎంత గొప్పగా చెప్పిందండి నిజంగా రతీదేవి. మెరుపులు మెరిశాయండి వాంగ్మయంలో కొంతమంది స్త్రీలు. రామాయణంలో తార, సీతమ్మ, మండోదరి, శివమహాపురాణంలో రతీదేవి ఎంత గొప్పగా మాట్లాడింది. భూకాంత తేరును, శంకరుడు యుద్ధానికి వస్తే దేని మీద ఎక్కుతాడో తెలుసా? ఈ భూమండలం అంతా రథం అవుతుంది. నీ బుర్ర, నీ రథం ఏమిటో తెలుసా? పువ్వుల తేరును, పువ్వులు నీకు రథం అవుతాయి. నిర్జర సుభటుల కీరభటుల, దేవతలు ప్రమదగణాలు ఆయన వెనకాల ఎడతారు. నీ వెనకాల ఎవరు వస్తారు? కీరభటుల చిలుకలవి వస్తాయి. కనకాచలము విల్లు, ఆయన మేరు పర్వతాన్ని విల్లుగా పట్టుకుంటాడు. కడుతీయనగు విల్లు, నువ్వో చెరుక్కర్ర పట్టుకుంటావు. మేటి నాది పడగ నేను పడగ, ఆయనేమో వృషభధ్వజంతో ఉంటాడు, నువ్వేమో చాపధ్వజంతో ఉంటావు. బహుళ ప్రవాజులు పచ్చని వాజులు, ఆయనేమో మంత్రాలనే పక్షి రెక్కలుగా అమర్చి బాణానుసంధానం చేసి విడిచిపెడతాడు. నువ్వేమో ఆకుపచ్చగా ఉండే తొడిమిలున్న పూలు తగిలించి విడిచిపెడతావు. ఏమిట్రా నిలబడేది నువ్వు ఆయన ముందు? పెక్కుతలనారి భృంగనారి, ఆయనదేమో ఆదిశేషుణ్ణి వింటినారిగా కడతాడు. సహస్ర పడగలతో ఆదిశేషుడు చూస్తుంటాడు బుసలు కొడుతూ. నువ్వేమో తుమ్మెదలతో నారి కట్టుకుంటావు ధనస్సుకి. నలుముగంబుల ఎంత నవ వసంతుడు ఎంత, ఆయనకి నాలుగు ముఖాలున్నవాడు పక్కన నిలబడతాడు బ్రహ్మగారు పిలిచేటప్పటికి. నీ పక్కన ఎవరు నిలబడతారు? వసంతుడు వచ్చి నిలబడతాడు, గాలి ఎట్టేస్తే అటు వెళ్ళిపోతాడు ఆయన. నవ వసంతుడు ఎంత పురుషోత్తముండమ్ము పూటమ్ము. ఆయన బాణం ఏమిటో తెలుసా? శ్రీమన్నారాయణుడు మీ తండ్రినే సంధిస్తాడు బాణం కింద. ఎందుకని? త్రిపురాసుర సంహారంలో వేశాడు. నీకేమిటో తెలుసా? పువ్వు బాణం. చాలా జాగ్రత్త. వెలయరేయబగలు వెలిగించు కన్నులు, ఈ లోకములకంతటికీ కూడా రాత్రి పగలు అగ్నిహోత్రమైనటువంటి కన్నులు అయిన కన్నులు నీవి. ఇలా మిణుకు మిణుకుమంటూ ఉండే మాంసనేత్రాలు నీవి.
అటువంటి నువ్వెక్కడా, ఆయనతో యుద్ధం ఏమిటి? త్రిపుర దైత్య కోటి గురి, ఆయన ఏకంగా త్రిపురాసురుల్ని వాళ్ళతో ఉన్న కోట్ల మంది అనుచరుల్ని ఒక బాణంతో కొడతాడు. నువ్వు వజ్రంబు గురి, నీకు విట వ్రజంబు గురి, నీకెంతసేపు ఆడవాళ్ళ మీద పిచ్చిక్కున్న వాళ్ళ మీద నువ్వు బాణాలు వేస్తావు. నీకు నువ్వేసే బాణాలకి ఆయన వేసే బాణాలకి పోలికేమిట్రా? కాబట్టి అతనికి నీకు ఏమి చెప్పవచ్చు నెంతకెంత, ఎలా పోల్చుకుని యుద్ధానికి ఎడుతున్నావు అసలు? ఖజ్యోత బృందంబు గర్వింపవచ్చునే పరగతేజ ప్రదీపంబు మీద. మినుగుడు పురుగు అని ఉంటుంది, మెరుగు పురుగు అంటారు, రాత్రిళ్ళు వెలుగుతూ ఉంటుంది. నేను వెలుగుతున్నాను, అదిగో అక్కడ అగ్నిహోత్రం వెలుగుతోంది, ఇద్దరికీ వెలుగే కదా అని ఈ మెరుగుడు పురుగు వెళ్ళి అగ్నిహోత్రం మీద పడితే ఏమవుతుంది? పోని ఆ అగ్నిహోత్రం నేను మెరుగు పురుగుని చంపేశాను కదా అనుకుని నువ్వు కొంతల మీద బాణాలేసి గెలిచావు కదా, గెలిచాను అనుకుని ఈ అగ్నిహోత్రం వెళ్ళి పరగ తేజ ప్రదీపంబు శోభిల్లునే ఆభైల ఘోరతమాగ్ని మీద, ఓ చిన్న అగ్నిహోత్రం వెళ్ళి ఒక అరణ్యాన్ని అంటుకున్న అగ్నిహోత్రం మీద పడితే ఏమవుతుంది? తనలో కలిపేసుకుంటుంది తప్ప ఈ అగ్ని కాల్చగలదా? పరగ ఆభైల ఘోరతమాగ్ని పెంపేర్చునే పవలింటి భాను బింబంబు మీద. అరణ్యాన్ని కాలుస్తున్న అగ్నిహోత్రం సూర్యుడి మీద పడితే సూర్యుడిని ఏమైనా చేయగలడా? పవలింటి భాను బింబంబు వెలుంగునే ప్రళయకాల ప్రభల మీద. ఈ సూర్యుడు వెళ్ళి ప్రళయకాలంలో రుద్రుడిలోంచి పుట్టినటువంటి అగ్నిహోత్రం మీద పడితే సూర్యుడు నిలబడగలడా? ఆయన నిలబడలేడు. ప్రళయకాలాగ్నికోటిచే ప్రజ్వరిల్లు మంట కంటబరంబగు ముక్కంటి మీద వ్రాల నేరగు నీ పెంపుతులు కాని, మూడవ కంటి మంట చేత అటువంటి ప్రళయాగ్ని జ్వాలలతో బ్రహ్మాండములను దహించగలిగినటువంటి శంకరుడి మీద పూలబాణాలు వేస్తావా వెళ్ళి? ఎంత తెంపరితనమయ్యా నీకు! అట్లాంటి పని చెయ్యకు, ప్రమాదంలోకి వెళ్ళిపోతావు అని ఇన్ని చెప్పినా మహానుభావుడు అవతల ఇంద్రుడు చెప్పినటువంటి శాసనాన్ని తలుచుకుని తాను బాణాలు వెయ్యక తప్పదని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ముందు పంపించాట. వెళ్ళేది యుద్ధానికి సామాన్యుడి మీద కాదు, గట్టి గట్టి వాళ్ళని పంపిద్దామని ఒక్కొక్కళ్ళని పిలిచేట. ఎవరిని పిలిచాడు? తన తేజము తన బలమును తన గర్వము తన మదంబు తన సంపదయున్ ఘనతరము ఘనచ్చరవుగ పని కొన్ని పరమేశు మీద పైనంబయ్యన్. తను బయలుదేరే ముందు తన సంపద, తన గర్వం, తన మదం అన్నింటినీ కూడా తీసుకున్నట్ట. బలము నేర్పులతోడ మన్నించి తెండని పడవాలు కోకిల పంక్తి పంపే. మీరు ముందే వెళ్ళి పరమశివుడికి అనురాగం కలిగేటట్టుగా ఉండడం కోసమని చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ ఎక్కి కూర్చోండి. కోయిలలు కొన్ని వేల కోయిలలు వెళ్ళిపోండి. వెళ్ళిపోయి అదే పనిగా కూ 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 అని కుయ్యండి. ఆయన బహిర్ముఖుడు అవగానే అబ్బా ఎంత బాగుందో వాతావరణం అనుకుని ఇంకా బాగా బహిర్ముఖుడు అవ్వాలి. అన్ని కోయిలలు వెళ్ళండి. భేరీ మృదంగా విచారుణ దంబులు నినయందు తుమ్మెలమ్రోయింపబడియే.
తుమ్మెదలన్నీ వెళ్ళిపోండి, వెళ్ళిపోయి మీ భృంగముల యొక్క సవ్వడి ఎలా ఉండాలంటే మృదంగములు మోయిస్తున్నట్టుగా ఉండాలి. ఇలా కళ్ళు విప్పి చూసేటప్పటికీ అన్ని పువ్వుల మీద వాలి రెక్కలు టపటపలారుస్తున్నటువంటి ఆ భృంగములను చూడాలి శంకరుడు. చూసి ఆయన మనస్సు మళ్ళాలి. అందుకని మీరు వెళ్ళండి, భృంగముల మీరు బయలుదేరండి. రాకీరముల గట్టి రథమాయితము శ్రేయ సంగడి కాని వసంతు పంపే. చిలుకల్ని రథానికి కట్టి గుర్రాలుగా వసంతుణ్ణి పంపించట. ఎక్కడ చూసినా నవవసంత శోభా వెలిసిత ప్రదేశం చేసేయి. చెట్లన్నీ పువ్వులు పూసేయాలి, ఎక్కడ చూసినా సుగంధాలు వచ్చేయాలి, చక్కగా మెల్లగా నదులు పారుతూ ఉండాలి, చెట్ల మీద పక్షులు కూర్చుని మైథునంతో ఉండాలి, పశువులు పక్షులు అన్ని అదే వాతావరణంతో ఉండాలి. శంకరుడు కళ్ళు విప్పి ఎటు చూసినా ఆయన దృష్టి స్త్రీ పట్ల అనురక్తమయ్యేటట్టుగా చెయ్యాలి. అందుకని వసంతుడా నువ్వు బయలుదేరన్నట్ట అని వెళ్ళాడు. మహనీయమగుచున్న మన బలంబుల నెల్లగమనింపుమని కమ్మ గాలి పంపే. గాలిని పంపించాట. నువ్వేం చేస్తావో తెలుసా, మన బలాలన్నింటినీ జాగ్రత్తగా చూస్తూ ఉండు, అన్నీ సిద్ధంగా ఉంటాయి కదా, కార్యకర్తలారా జాగ్రత్త అంటారు చూస్తారా. అలా నువ్వేం చెయ్యాలి, గబగబా శంకరుడు ఇలా విప్పుతుంటే కళ్ళు నీకు తెలుస్తుంది, స్టాప్ అనాలి. తుమ్మెలన్నీ మృదంగా వాయించేయాలి గబగబాను. పక్షులన్నీ అలా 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 కూర్చుని మైదానంతో సంతోషంగా చెట్ల మీద ఎగురుతూ ఉండాలి. ఎక్కడ చూసినా కోయిలన్నీ పాటలు పాడేయాలి, మందంగా పెడుతూ ఉండాలి, చల్లటి గాలి వెయ్యాలి. ఒక్కసారి శంకరుడు పొంగిపోవాలి. ఇవన్నీ చేయడానికి నిన్ను కోఆర్డినేటర్ గా వేస్తున్నాను కాబట్టి ఓ మందరాయ ముందు నువ్వు కూడా వెళ్ళు అని చెప్పి, మేలుబలము వాడు మీను టెక్కము వాడు నిఖిల మెల్ల కలచు నేర్చువాడు, చాపని ధ్వజంగా ఉండేటటువంటి వాడు, తన బాణాలతో లోకంలో తపస్సు చేసుకునే వాళ్ళని కూడా పడగొట్టగలిగిన వాడు, వీళ్ళందరినీ పంపించి నేను బయలుదేరుతున్నానన్నట్ట. పచ్చని వింటివాడు పడగ బల్పుటమ్ములు కలుగువాడు ప్రౌఢగతులవాడు. చాలా బలమైనటువంటి బాణములు, ఆ బాణములను అంత తేలిగ్గా తీసేయడానికి వీల్లేదు. అటువంటి బాణములు ఉన్నటువంటి వాడు, నేను వెళ్ళి ఈ బాణములు వేస్తానని చెప్పి బయలుదేరి యుద్ధానికి వెళ్ళాట. ఇవన్నీ సిద్ధమయ్యాయి. అక్కడికి వెళ్ళేటప్పటికీ గండు కోయిలలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అప్పుడే శివార్చన అమ్మవారు పూర్తి చేసుకుని శంకరుడు బహిర్ముఖుడయ్యాడు. అమ్మవారు వెళ్ళి ఆయన స్వామివారి పాదముల మీద పుష్పములు వేద్దామని వెళ్ళి వంగి అమ్మవారు పుష్పాలని సమర్పిస్తోంది. శంకరుడికి బాగా దగ్గరగా ఉంది పార్వతీదేవి. ఇదే అదునని చూశాడు. మన వాళ్ళందరూ సిద్ధమా చూసుకున్నాడు, అందరూ సిద్ధంగా ఉన్నారు. పార్వతీదేవి బాగా దగ్గరగా ఉంది. శంకరుడు ఆమె వంకే చూస్తున్నాడు, కానీ దృష్టి ఎందు మార్పు లేదు. ఆయన పరమ పవిత్ర.